Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. ఎటు చూసినా రోడ్డు అంతా పొగ మంచుతో చాలా చాలా బాగుంది. ఈ సీజన్లో మాత్రమే ఈ క్లైమేట్ ఉంటుంది. చాలా బాగుంది. ఇంకా సన్ రైజ్ అవ్వలేదు. ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది. లోవి ఇక్కడ లోవిగా ఏమున్నారా చూడు చూడు, కిస్ పెట్టు నాకు, కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు.
పూరి బాగుంది, బాగా చేస్తున్నారు.
మరి దీనికి ఉంది
బిల్డింగ్ ఉంది. ఇది వస్తే ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
నేను ఇప్పుడు టిఫిన్ చేస్తున్న ప్లేస్ వచ్చి పిడుగురాళ్ళ అనమాట. కొంచెం ముందుకెళ్తే మనకి నడికుడి రైల్వే స్టేషన్ రోడ్ వస్తుంది, నడికుడి జంక్షన్ దగ్గర.
పల్నాటి నాగమ్మ
ఆ రైల్వే స్టేషన్ రోడ్లో వెళ్తే మనం దైదా రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు అన్నమాట.
నడికుడి రైల్వే స్టేషన్. ఇప్పుడు మనం పల్నాడు ప్రాంతంలో ఉన్నాం. ఎటు చూసినా పచ్చగా పత్తి తోటలు, పత్తి చేలు, మిర్చి పచ్చగా ఉన్నాయి పొలాలు. భూమికి రంగేసినట్టుంది, పచ్చ రంగేసినట్టు. చాలా చాలా బాగుంది. మిరపకాయలు అప్పుడే వచ్చాయి, కోస్తున్నారు. పత్తి, మిర్చి అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. మొత్తం మన కనుచూపు మేర మొత్తం గ్రీనరీ అనమాట. భూమికి రంగేసినట్లే ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడ ఏందో పచ్చగా ఉంది, ఇదేం తోట మరి? కందే, కంది ఇది.
ఇప్పుడు మనం పులిపాడు విలేజ్లో ఉన్నాం. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్న దగ్గర నుంచి మొత్తం టెంపుల్ వరకు 15 కిలోమీటర్లు ఉంటుంది.
In 100 meters, turn left.
ఈ విలేజ్లో ఇక్కడ బోర్డు పెట్టారు. రైట్ తీసుకుంటే మనం ఆల్మోస్ట్ టెంపుల్కి వచ్చేస్తాం.
రాళ్ళు ఏంటి భలే ఉన్నాయి వెరైటీగా. అందుకనే ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి. ఏమన్నా సిమెంట్ పనికొచ్చే రాళ్ళు ఏమో ఇవి. వావ్, అంతా అలాగే ఉన్నాయి. ఇక్కడ ఒక గుహ ఉంది. భక్తులైతే ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది ప్రస్తుతానికి. కృష్ణానది. వెళ్ళారండి లోపలికి? ఇదే గుహ. ఇందాక అక్కడ బయట చూసాం కదా రాళ్ళు, అవేట్లుంది ఇవి. ఓం నమః శివాయ. ఈ రాళ్ళు డిజైన్ మాత్రం చాలా చాలా బాగుంది, సూపర్. అన్ని గుహలు గుహలుగా ఉంది. మాటలు రీసౌండ్ వస్తుంది మైక్ లాగా.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
<laughs>
శంకర శివ.
ఎంతవరకు ఉందండి కరెంట్ ఇక్కడ?
అయ్యా
కొంచెం దూరం ఉందా కరెంటు?
రెండు ప్లస్ లైట్ వేసుకున్నారు. ఇది సుమారు 85 నుంచి 90 సంవత్సరాల క్రితం మనకు తెలిసినటువంటి ఆలయం. ఇక్కడ సిద్ధ పురుషులు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. పశువుల కాపర్లు పశువులు కాసుకుంటూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళకి భజన చేస్తున్న శబ్దం వినపడుతుంటే ఇది ఎక్కడి నుంచి వినపడుతుంది ఏంటంటే ప్రాంతం అంతా గాలిస్తుండగా ఈ గుహ మార్గం వాళ్ళకి కానొచ్చి గుహలో లోపలికి వచ్చి అనేక దారులు అటు ఇటు ఉంటే అటు కాదు ఇటు అని ఎవరు చెప్పినట్టుగా నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ సిద్ధ పురుషుల దర్శనం లభించి స్వామివారికి అభిషేకం చేసుకుంటూ వాళ్ళ దర్శనం లభింది. ఆ విధంగా ఈ ఆలయం బయటపడిందండి.
ఓకే, మొత్తం మైక్తో మాట్లాడినట్టుందండి. ఇక్కడ మాట్లాడితే బయటకు మైక్లో అనిపిస్తుంది, రీసౌండ్ వస్తుంటుంది.
అవును, రీసౌండ్ వస్తుంది.
ఇప్పుడు టెంపుల్ వరకు వచ్చాం మనం. ఇది వచ్చిన దారి, ఈ కృష్ణానది ఒడ్డు నుంచి వస్తే ఇక్కడ నుంచి వచ్చి ఇటు వచ్చాం ఈ టెంపుల్ దగ్గరికి. ఇక్కడ నుంచి దారి ఉంది కదా, ఈ దారి బాగా ఇరుకుగా ఉంది, కూర్చొని పోవాలి. ఈ దారి అటు బయటికి ఉంటుంది అనమాట. ఎంట్రన్స్లో మనకి ఉంది కదా ఒకటి, అక్కడికి వెళ్తాను అనమాట. అమ్మో, రాకపోతే మిస్ అయ్యామని. ఎంత బాగుంది బాబా బాబా, సూపర్ బసవయ్య అమరలింగేశ్వర. ఇక్కడ అన్ని వైపు దారులు ఉన్నాయి. వచ్చిన దారి గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే ఎటు పోతామో తెలియదు. ఇక్కడ ఒక స్వామి ఉన్నాడు. ఇది ఎండు. ఎవరిని ఉంటే ప్రాబ్లం లేదు, కానీ ఎవరు లేకపోతే చాలా చాలా బాగున్నాయి. నంది విగ్రహం ఎక్సలెంట్. ఇది నువ్వు వచ్చిన దారి. ఇక్కడ చిన్న గుహ ఉంది. వావ్, రియల్లీ టెరిఫిక్ ప్లేస్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది. కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి. ఒక్కనే ఉన్నా, ఎవ్వరు లేరు.
ధైర్యం చేసి వెళ్తున్నా, దారే తెలియదు నాకు. బయట చూసాం కదా రాళ్ళు, నేను ఏదో లక్కీగా వెళ్ళి చూసా. సేమ్ అలాంటి ఫార్మేషన్లోనే చాలా పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. ఓ thank God, బయటకు వచ్చా. అమ్మయ్యా అమ్మయ్యా, నాయన సూపర్. ఇదన్నమాట. ఇటు వెళ్ళైనా అటు రావచ్చు, కృష్ణానది ఒడ్డుకి వెళ్ళిపోద్ది, లేదా కిందకి వెళ్ళి కృష్ణా ఒడ్డు నుంచి మొత్తం ఇదంతా టన్నెల్లో నుంచి వచ్చినట్టు అనమాట. ఈ గుహ నుంచి వచ్చాం. తెలిసి వస్తే ఎలా ఉండేదో తెలియదు కాబట్టి థ్రిల్లింగ్గా ఉంది నాకు. అటు కృష్ణానది కింద నుంచి ఎంటర్ అయ్యాను నేను, శివాలయం దగ్గరికి వెళ్ళాను. మొత్తం డౌన్ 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 డౌన్గా ఇక్కడికి వచ్చేసా. భలే థ్రిల్లింగ్ అనిపించింది. ఫస్ట్లో భయపడ్డా, అటు నుంచి వెళ్తే లైట్లు లేవు అన్నారు ఆయన పంతులు గారు, మొబైల్ లైట్ వేసుకెళ్ళమన్నారు. కానీ మధ్యలో నందీశ్వర దగ్గరకు వచ్చేసరికి కొంచెం చాలా దారులు కనపడ్డాయి కదా, కానీ ఏవి ఫుల్ పెట్టుగా లేవు, ఒకే దారి ఉంది పైకి వచ్చే దారి. బాగుంది. ఇదే మెయిన్, ఇది ఒక ఎంట్రన్స్, కృష్ణానదిలో నుంచి ఒక ఎంట్రన్స్ అన్నమాట. స్థల పురాణం ఏంటంటే పశువుల కాపర్లకి ఇక్కడ పశువులు కాసుకునే వాళ్ళకి లోపల నుంచి శబ్దాలు వినిపించాయంట, భజన చేస్తున్నట్టు ఇందాక పంతులు గారు చెప్పారు కదా. వాళ్ళు ఏం చేశారు, బిలం కదా లోపల రావడం భయపడి ఒక తాడు కట్టుకొని అందరూ ఒకదాని లోపలికి వెళ్తే ఒక ఆకాశవాణి లోపల ధ్వనిలా ఉంటుంది. నిజంగా ఇందాక వెళ్ళినప్పుడు కూడా మైక్తో ఎవరో మాట్లాడుతున్నట్టు ఉంటుంది అనమాట. దాన్ని బట్టి వాళ్ళు చిన్నగా భయపడుతూ ఆశ్చర్యంతో వస్తే అక్కడ ఒక శివలింగం కనిపించింది, అమరలింగేశ్వర స్వామి ఉన్నాడు అక్కడ. అక్కడ సిద్ధులు తపస్సు చేసుకునే వాళ్ళంట. అలా వెలుగులోకి వచ్చింది ఈ అమరలింగేశ్వర స్వామి దైదబిలం.
ఈ టెంపుల్ చాలా హిడెన్ ప్లేస్లా ఉంటుందన్నమాట. మనకు వెళ్ళే వరకు కూడా తెలియదు అనమాట. కృష్ణానది అటువైపు తెలంగాణ, ఇటువైపు ఆంధ్రప్రదేశ్, ఒక టర్నింగ్ తీసుకుంటుందన్నమాట అక్కడ కృష్ణానది. ఈ టెంపుల్ దగ్గరకు వచ్చి మళ్ళీ లెఫ్ట్ టర్న్ అవుతుంది అనమాట. అలా ఉంటుందన్నమాట చూడటానికి జాగ్రఫీగా. అసలు ఫుల్ వాటర్ ఉంటే అసలు చూడటానికి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి ఇలా ఉంది. వాటర్ ఉంటే చాలా పెద్ద నదిలా ఉంటుంది ఇక్కడ, చాలా విశాలంగా ఉంటుంది. ఇది మొత్తం ఆ గుడి ఉన్న ప్లేస్ అవన్నీ కూడా ఖచ్చితంగా చూడవలసిన టెంపుల్. ఇలాంటి టన్నెలు, ఈ టైపు రాళ్ళు, ఈ ఫార్మేషను అదే వేరే దేశాల్లో ఉంటే అసలు ఇంకా అది ఒక పెద్ద టూరిస్ట్ స్పాట్లా ఉండేది. చాలా చాలా బాగుంది, తప్పకుండా చూడండి.
ఈ రోడ్డు హైదరాబాద్ రోడ్డు, ఇది నడికూడు రోడ్డు. వెళ్ళేటప్పుడు ఒక రోడ్డు వచ్చాం, వచ్చేటప్పుడు ఒక రోడ్డు వచ్చాము. ఈ రోడ్డు కూడా వెళ్తుంది దైదా. చిన్న ఇల్లు ఉంటుంది ఇక్కడ. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఈ రోడ్డు కూడా కొంచెం మట్టి రోడ్డు కానీ షార్ట్ కట్. నేను వచ్చేటప్పుడు ఇంకొక దారిలో వచ్చాను. ఇప్పుడు ఈ కృష్ణానది బ్రిడ్జి మనకి ఆంధ్ర తెలంగాణకి మధ్యలో ఉంటుంది కదా. హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడైతే ఈ బ్రిడ్జి దాటంలోనే ఏపీ చెక్ పోస్ట్ ఉంటుంది, ఆర్టీఏ చెక్ పోస్టు. ఆ చెక్ పోస్ట్ తర్వాత ఇమీడియట్లీ రైట్ ఉంటుంది మట్టి రోడ్డు, చాలా షార్ట్ కట్ అనమాట. జస్ట్ 20-30 మినిట్స్లో టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. Thank you friends, thank you for watching.